Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. ఇక్కడ చూస్తున్నాయి మీరు ఐస్ క్రీమ్లు కాదండి, నాన్ వెజ్ చికెన్ లాలీపాప్స్. పిల్లలు పెద్దలు లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంకా నాన్ వెజ్ తిని పిల్లలకైతే అమృతమే, సూపర్ ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మళ్ళీ ఈజీగా వంట రాని వాళ్ళైనా సరే, బ్యాచులర్స్ అయినా ఇట్టగా చేసుకోవచ్చు. అంత టేస్టీగా, అంత సూపర్గా. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్స్లో రాయండి. ఇదిగోండి పావు అది మనం చికెను బోన్లెస్ అండి, మొత్తం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మంచిగా వాష్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత శనగపప్పు ఒక్క గంట నానబెట్టుకున్న శనగపప్పు, తర్వాత పుదీనా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయ, ఉల్లిగడ్డలు, తర్వాత అల్లం వెల్లుల్లి రెబ్బలు, ఇదిగోండి. తర్వాత హోల్ గరం మసాలా, మీరు ఎలా స్పైసీగా తినాలనుకుంటే అలా, ఓకే. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, పసుపు, ఉప్పు, మిరియాల పొడి. సూపర్ టేస్టీగా ఉంటాయి. అసలు ఎవరైనా వచ్చినప్పుడు ఇలా రాయల్గా ఇచ్చిన పప్పుచారు చేసినప్పుడు ఇలా ఇచ్చిన చేతికి మనిషికి ఒకటి, మళ్ళీ కొద్ది దాంట్లో కూడా చాలా అవుతాయండి. కొంచెం చికెన్లో కూడా చాలా అవుతాయి. ఇగో ఒక నిమ్మకాయ, ఇలా ఒక నిమ్మ చెక్క ఇలా పిండుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టుకున్న మంచిగా ఒక బౌల్లో వేసేసుకోవాలి మొత్తం మెటీరియల్. తర్వాత కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే బియ్య పిండి వేసుకోండి, ఓకే. తర్వాత ఒక రెండు టీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను, చేతికి అంటకుండా ఉండాలని. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఇదిగోండి అలా తీసుకొని ఇలా వేసుకోండి. తర్వాత మీ దగ్గర బ్రెడ్ పౌడర్ ఉన్నా లేదా మక్క అటుకుల పౌడర్ ఉన్నా దానికి అద్ది ఫ్రై చేసుకుంటే కేఎఫ్సి లాగా ఉంటుంది. ప్రస్తుతానికైతే అవి రెండు లేవు, ఇవి చేయమంటున్నారు కాబట్టి లాలీపాప్స్ ఇలా తొందరగా చేసేస్తున్నాం. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టదండి మిక్సీ చేసుకోవడమే, చాలా తొందరగా అయిపోతాయి. ఇందులో అదే చెప్తున్నాను కదా, బ్రెడ్ మిక్సీ వేసేసి దాంట్లో అద్ది లేదా మక్క అటుకులు ఉంటాయి కదా, అవి ఇలా చేసేస్తే కేఎఫ్సి లాగా వస్తాయి. అంతే చూసిరా, సింపుల్గా ఎంత బాగున్నాయి చూడ్డానికి, చేయడానికి సూపర్గా ఉంటాయి. ఇంకెవరైనా వచ్చినప్పుడు అలా చేసిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు చూడండి. నచ్చిందా మరి వీడియో? ఇలా చాలా సింపుల్గా పిల్లలకి వేసేయండి, చేతిలో చేతులతో మంచి తింటే తినేస్తారు, మంచి ఫీలింగ్ ఉంటుంది. నాన్ వెజ్ తినని పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి పిల్లలకి ఇలా ఇచ్చేస్తే పెద్దవాళ్ళు కూడా బాగా తినొచ్చు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ట్రై చేస్తేనే తెలుస్తుంది. ఎందులోనైనా డిప్ చేసుకొని అయినా తెలుసుకో తినొచ్చు, లేదా అలాగే తినొచ్చు, ఓకే. ఇక చూసిరా ఇట్లా మంచిగా ఇలా పైన ఈ కలర్ వస్తేనే లోపల వరకు మంచిగా వేగుతాయండి. చూసిరా, మస్తు అయితే మంచిగా. ఇక నేను వేసినంత చికెన్ అయితే ఇంట్లో మనిషికి రెండు రెండు మూడు మూడు వస్తాయి. ఫ్యామిలీ చిన్నగా ఉంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఓకేనా? బరకత్ అయితే అన్నట్టు బరకత్. చూసిర్రు ఎంత మంచిగా ఉన్నాయో? కట్టెపుల్లలో పెట్టుకొని తిరుగుడేనా, ఎంత మంచిగా ఉన్నాయో. ఏటైనా పోయేటప్పుడు కూడా తీసుకుపోవచ్చు, మస్తు ఉంటుంది. ఏటైనా పోయినప్పుడు కూడా ఇగో ఇట్లా తీసుకొని పోతే పార్కులలో గిర్కులలో తీసుకొని వాళ్ళకి ఏం తెలుసు, ఏందో తినుకుంటారు అనుకుంటారు. చూసిర్రా ఇక ఇట్లా నచ్చినాయా మరి? ఎంత బాగుందో నాకు భలేగా. అంటే అర్ధ గంటలో అంటే అర్ధ గంటలో వేసి పడేస్తుంది నేను. అందుకే మా ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కువ, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు, అక్కయ్య వాళ్ళ పిల్లలు. సో వాళ్ళకి ఇలా చేసి ఇస్తే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. అత్త ఇప్పుడు చేయమంటే చేసిన, కాకపోతే బ్లై బ్రెడ్ స్లైడ్స్ అవి పౌడర్ ఉంటే ఇంకా కేఎఫ్సీ లాగా అవుతుండే. చూసారు ఎంత మంచిగా ఉందో, నూనె అంటకుండా, ఇక పైన క్రిస్పీగా, లోపల అంత సాఫ్ట్గా. ఇక చూసారు ఎంత మంచిగా ఉందో. నచ్చిందా మీరు మరి? నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి తప్పకుండా. మీరు చికెన్ లాలీపాప్స్, మటన్ కూడా ఇంతేనండి. మటన్ లాలీపాప్స్ కానీ చికెన్ లాలీపాప్స్ కానీ ఎప్పుడైనా చేశారా? చేస్తే చేశానని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఓకేనా? ఇట్లా డిప్ చేసుకొని తాగాలి, తినాలన్నట్టు. ఇంకేం డిప్ చేసేది. Okay, thank you for watching. Bye, take care. ఒక్కసారి ట్రై చేయండి.